Avatar Meher Baba key జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా వారి అవతార ఉద్యమంలో మరో ముఖ్యమైన ఘట్టం అవతార్ మెహర్ బాబా వారి రెండవ మోటారు ప్రమాదం. పశ్చిమ దేశాల భౌతిక సంపదను తూర్పు దేశాలకు, తూర్పు దేశాల ఆధ్యాత్మిక సంపదను పడమటి దేశాలకు సమానంగా చేరవేసేందుకై ప్రీతమ అవతార్ మెహర్ బాబా పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో అమెరికా దేశంలోనూ, పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో భారతదేశంలోనూ దివ్య ప్రణాళికననుసరించి అవతార్ మెహర్ బాబా కారు ప్రమాదములకు గురై తన పవిత్ర రక్తాన్ని చిందించి ఆయా ఖండాలను పునీతం చేశారు. బాబా అన్నారు, సమస్త సృష్టిని చైతన్యపూర్వకంగా ఒక మెట్టు అధిరోహింపచేయడానికై, ప్రజల ఆధ్యాత్మిక శ్రేయస్సు కొరకై ప్రపంచ కర్మ ఫలితమైన బాధలను స్వయంగా తాను స్వీకరించానని, అలా తాను కేవలం బాధలు అనుభవించడానికే జన్మించానని అవతార్ మెహర్ బాబా వెల్లడించారు. అవతారుడు ఎప్పుడు భూమిపైకి మానవ రూపధారి అయి మన మధ్యకు వస్తాడో అప్పుడు యావన్ మానవాళి తమ సంచిత దుష్కర్మల ఫలితంగా భరించరాని బాధలను అనుభవిస్తూ ఉంటాడు. వారికి ఆ బాధల నుండి విమోచనం కలిగించడం అవతారుని కార్యంలోని ముఖ్యాంశం. అందుకే అవతారుడు విశ్వం కోసం బాధలు పడడానికే నిర్ణయించుకుని వస్తాడు. ఆయనొక్కడే సమకాలీన మానవాళి యొక్క బాధలను అనుభవించడానికి సమర్థుడు. శారీరకంగా అనారోగ్యానికి గురి కావడం, ఏకాంతవాసం, ఉపవాసాలతో బాధలు భరించడమే కాకుండా ప్రీతమ అవతార్ మెహర్ బాబా పంతొమ్మిది వందల యాభై రెండు మే ఇరవై నాలుగో తేదీన అమెరికా నేలపై ఒక్లహోమా వద్ద మరియు పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబరు రెండో తేదీన భారతదేశంలో సతారా, పూనా నగరాలను కలిపే రహదారిపై ఉడతారా అనే ప్రదేశంలో రెండు మోటారు కారు దుర్ఘటన ప్రమాదాలకు లోనై తన రక్తాన్ని చిందించి శారీరకంగా వర్ణనాతీతమైన బాధలను కావాలని భరించారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా అన్నారు, జీసస్ క్రీస్తు ఒకసారి సిలువ వేయబడడంతో ఆ కాలపు బాధలను నివారించడానికి పడవలసిన బాధను భరించారు. కానీ ఈనాడు తొలగించవలసిన బాధల నివారణకు నేను అనుక్షణం సిలువ వేయబడుతున్నాను అన్నారు అవతార్ మెహర్ బాబా.
మరి ఈరోజు అవతార్ మెహర్ బాబా పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ రెండో తేదీన తన దివ్య ప్రణాళికననుసరించి అవతార్ మెహర్ బాబా కారు ప్రమాదానికి గురయ్యారు. ఆ ప్రమాద విశేషాలను మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ రెండో తేదీ ఆదివారం నాడు భారత భూభాగంపై రెండో ప్రమాదం జరిగింది. బాబా పూనాకు వెళ్ళి మళ్ళీ సతారాకు తిరుగు ప్రయాణం చేస్తున్నారు. బాబా మండలి సభ్యులైన ఇరిచి కారు నడుపుతున్నాడు. ఇరిచి బాబాను కారులో చాలా దూర ప్రయాణాలకు తీసుకుని వెళ్ళి పదివేలకు మైళ్లకు పైగా కారు నడిపి సమర్థుడైన డ్రైవర్ అనిపించుకున్నారు ఇరిచి. సతారాకు పద్నాలుగు మైళ్ళ దూరంలో ఉడతారా అనే గ్రామ సమీపానికి మామూలు వేగంతోనే కారు వచ్చింది. రోడ్డుపైన ఎదురుగా మనుషులు కానీ ఇతర వాహనాలు కానీ ఏవీ అడ్డుగా రాలేదు. ఏ కారణం లేకుండానే కారు అదుపు తప్పి రోడ్డు పక్కన కట్టిన వంతెన గోడకు ఢీకొంది కారు. కారులో ఆసీనులైన మెహర్ బాబా ఇచ్చ ప్రకారమే ఏ కారణం లేకుండానే ఈ ప్రమాదం జరిగింది. కారు ఆ పక్కనే గల గోతిలో పడిపోయింది. అప్పుడు సమయం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలు. ఆ తర్వాత ఆ దారిలో పూనా వెళుతున్న ఒక వ్యక్తి తన కారులో బాబాను, విష్ణు మాస్టర్ను సతారాకు తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత వచ్చిన లారీలో ఇరిచి, పెండు మరియు డాక్టర్ నీలును సతారాలోని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. నీలు ఈ ప్రమాదంలో మరణించాడు. అతని కోరిక ప్రకారం అతడు బాబాతో ప్రయాణం చేస్తూ బాబా సాన్నిధ్యంలో మరణించాడు. ఇరిచికి పెండుకు బాగా గాయాలయ్యాయి. బాబాకు తలకు ముఖానికి గాయాలయ్యాయి. నాలుక తెగిపోయింది. కుడి తొడ పైభాగంలోని ఎముక విరిగిపోయింది బాబాకి. సతారాలో చెయ్యవలసిన చికిత్స చేసి తర్వాత పూనాకి తీసుకుని వెళ్ళారు. తాననుభవించే బాధ గురించి మెహర్ బాబా ఇలా చెప్పారు. మానవులు వారి కర్మ ప్రకారం పడవలసినంత బాధ పడతారు. కొందరు ఇతరులకై బాధపడతారు. సద్గురువులు ప్రపంచం కోసం బాధపడతారు. ప్రమాదాలు కానీ ఇతర కారణాల వల్ల కానీ అవతారుడైన బాబా శారీరకంగానూ మానసికంగానూ ఆధ్యాత్మికంగానూ మానవ శ్రేయస్సు కోసమే బాధపడతాడు అనేది స్పష్టం అన్నారు అవతార్ మెహర్ బాబా. బాబా తనకు తగిలిన గాయాల వల్ల కలిగే బాధను గురించి కూడా ఇలా తెలియజేశారు.
హంగేరీ ప్రజలు ఈ మధ్యన ఎంతో బాధపడ్డారు. చాలామంది గాయపడినా చూసే దిక్కులేక రోడ్డుపై పడిపోయి ఉన్నారు. మందులిచ్చేవారు, వారి కోసం బాధపడేవారు, వారిని ప్రేమించేవారు ఎవ్వరూ దగ్గరలేరు వారికి. నేను పరుపుపై పడుకుని ఉన్నాను. సేవలు చేయడానికి సన్నిహిత ప్రేమికులంతా ఉన్నారు. నా పరిస్థితి వారితో పోలిస్తే ఎంతో నయం అన్నారు అవతార్ మెహర్ బాబా. ఈ సమయంలోనే ఒకసారి బాబా విరిగిన తుంటి ఎముక వద్ద ఒక సర్కిల్ ఆకారంలో వేలుతో సూచించి ఇలా అన్నారు, ఈ చోటులోనే నేటి విశ్వం యావత్తు పడే బాధ కేంద్రీకృతమై ఉంది. నేననుభవించే విశ్వవ్యాప్తమైన బాధకిది బాహ్యంగా కనబడే స్వల్ప సంఘటన మాత్రమే అన్నారు మెహర్ బాబా. అయినా నేను సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే అది నేను కావాలనుకున్నట్లుగానే జరిగింది అన్నారు మెహర్ బాబా. పూనాకి వెళ్లే సమయంలోనే బాబా ప్రమాదం జరిగే స్థలం వద్ద కారు ఆపి ఆ స్థలాన్ని కొంతకాలం కిందట తాము క్రికెట్ ఆడిన స్థలమని తన మండలి వారికి చూపించారు బాబా. కానీ ప్రమాదం జరిగిన తర్వాత గాని అసలు విషయం మండలికి తెలియలేదు. ఆ తర్వాత డిసెంబర్ మాసం ఇరవై ఒకటి, ఇరవై ఏడు తేదీలలో బాబాకి ప్రీతిపాత్రులైన గాడ్గే మహారాజ్, ఆలీషా అనే మస్తు మృతి చెందారు. పంతొమ్మిది వందల యాభై ఏడు ఫిబ్రవరి పన్నెండో తేదీన బాబా మెహరాబాద్కి వచ్చేశారు. సంపూర్ణ ప్రపంచ యుద్ధం సంభవిస్తే ఏం జరుగుతుందో బాబా అన్నారు, ఈ భూగోళం నాశనమవుతుందని శాస్త్రవేత్తలు అంచనాలు వేసి చాటుతున్నారు. వారు నా భావాన్ని ప్రతిధ్వనింపజేస్తున్నారు. అయినా ప్రపంచమంతా నాశనం కాదు, ఎందుకంటే నేను మళ్ళీ ఏడు వందల సంవత్సరాల తర్వాత రావాలి కదా అన్నారు అవతార్ మెహర్ బాబా. జరగవలసింది నెరవేర్చుటకు నేను నా సృష్టిలో పనిచేస్తాను. ఆ పని సృష్టించే అద్భుతమైన శక్తి నా అవతార ఆగమనాన్ని వ్యక్తం చేస్తుంది. అంతేకాక అంధకారంలో పెనుగులాడే మానవాళికి ఆ శక్తి ప్రభావం వల్ల అందరికీ మేలుకొలుపు సాధారణంగానూ ఆత్మ సాక్షాత్కారం ప్రత్యేకంగానూ ఇవ్వబడుతుంది అన్నారు మెహర్ బాబా. బాబాకు చికిత్స చేయడానికి అంధుడైన హరికెన్ మోర్ అనే అమెరికా దేశపు ఒక ప్రత్యేకమైన చికిత్స చేసే అతను వచ్చి బాబాకు వృత్తిపరంగా కాక భక్తి ప్రపత్తులతో చికిత్స చేశాడు. బాబా కృపకు పాత్రుడైనాడు.
ప్రీతమ అవతార్ మెహర్ బాబా ప్రమాదాల వల్ల కలిగిన గాయాల బాధలు పూర్తిగా తగ్గకపోయినా బాబా కర్రల సహాయంతో కూడా సరిగా నడవలేకపోతున్నా ఆయన తలపెట్టిన రెండవ సహవాసం ప్రేమ ఇచ్చిపుచ్చుకునే సాన్నిహిత్యం జరపబడింది. అందుకే బాబా అన్నారు, నా పని నేను చేసుకుంటాను, అయినా నా పని చేయడానికి మీకు అవకాశం కల్పిస్తూ ఉంటాను అన్నారు ప్రీతమ అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబాకి.